బండెకండ్రా.
వద్దు సార్, మాకు బండి ఉంది.
ఎక్కండ్రా.
సరే సార్.
ఏమిటి, ఏమైందిరా?
ఆటపాటలతో డాలర్లు సంపాదించాలని ప్లాన్ వేశారు, గొడవలు పడుతున్నారు. అంతేకాకుండా బయట రౌడీజం చేస్తున్నారు. ఇవన్నీ నీకు తెలీదు. ఇదే నాతో పెట్టుకుని ఉంటే వీళ్ళ తోలు ఒలిచేసేవాణ్ణి.
నిజంగా మేమేం చేయలేదు, వాళ్లే గొడవకొచ్చారు. ఆ అమ్మాయి మీద బీరు పోశారు.
చాలే, లోపలికెళ్ళు. వీళ్ళేమైనా గొడవ పడ్డారా?
ఊరికే బెదిరించానే, నువ్వు వదిలే. నిజానికి మిగతా వాళ్ళదే తప్పు. సరే, శాలిని ఎక్కడా?
తను లోపల చదువుకుంటోంది.
సరే, నేను బయలుదేరుతాను.
అలాగే.
మజిల్ పట్టేసినట్టుందిరా.
అమ్మా, మా మీద నీకు నమ్మకం లేదా? మేము ఎప్పుడైనా గొడవలకి వెళ్ళామా?
ఇంతవరకు నమ్మకం ఉంది, ఇక మీదే.
సరే వదిలేయమ్మా, పోలీస్ మావయ్య గురించి నీకు తెలుసు కదా.